నమస్తే, నేను మీ కుమారస్వామిని మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈరోజు ఒక వలసవాద బ్రిటిష్ సామ్రాజ్య వ్యవస్థ నుంచి విముక్తిని సాధించినటువంటి మన దేశం, మన భారతదేశం గణతంత్ర రాజ్యంగా అవతరించిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు దాదాపు రెండు వందల యాభై సంవత్సరాలకు పైసలకు ఈ దేశాన్ని బ్రిటిష్ వలస పాలకులు పరిపాలించినారు. ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితంగా ఈ దేశం బానిస పరిపాలన వ్యవస్థ నుంచి విముక్తి పొందింది. భారతదేశం స్వతంత్ర దేశంగా అవతరించిన తర్వాత పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్రం సాధించిన తర్వాత ఈ భారత సమాజం ముందు, ముఖ్యంగా ఈ భారత సమాజం యొక్క స్వేచ్ఛ కోసం పోరాటాలు నడిపినటువంటి రాజకీయవేత్తలపైన, బుద్ధిజీవుల మీద మరొక గురుతరమైనటువంటి బాధ్యత వచ్చింది. స్వతంత్రాన్ని అయితే సాధించుకున్నాము కానీ, సొంత రాజ్య వ్యవస్థనైతే నెలకొల్పుకునేటువంటి అవకాశం తీసుకున్నాము కానీ, సాధించినటువంటి ఈ స్వతంత్ర భారత సమాజాన్ని ఇప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంచు చెడులను ఎలా బేరీజు వేసి చేసుకొని రాబోయేటువంటి తరానికి అందించవలసినటువంటి ఒక నూతన శకాన్ని ఎలా అందించాలనేటువంటి ఆలోచన, ఒక అనివార్యత ఆనాడు దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వివిధ ఆలోచనలకు ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆనాడు ఈ దేశంలో అప్పటికే భారతదేశం అనేక కులాల, అనేక మతాల, అనేక సంస్కృతులకు నిలయంగా ఉంది. ఒక రకంగా భారతదేశం యొక్క చిత్రపటం భిన్నత్వానికి ప్రతీకగా నిలిచినటువంటి ఒక సందర్భం. అట్లాంటి అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిమితులు, లోపాలు ఉన్నటువంటి ఈ దేశాన్ని మరి నిలబెట్టడం ఎలా అని ఆలోచన చేసినప్పుడే దాంట్లో నుంచి, ఆ అనివార్యతలో నుంచి వచ్చినటువంటి, అవసరంలో నుంచి వచ్చినటువంటి ఆలోచనే ఈ దేశానికి ఒక లిఖిత రాజ్యాంగం ఉండాలనే ఆలోచన మన పరిపాలకులకు ముందు వచ్చినటువంటి సందర్భం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అలా భారత రాజ్యాంగానికి ఒక రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగం యొక్క విలువలకు అనుగుణంగా ఈ సువిశాల భారతదేశంలో నివసిస్తున్నటువంటి భారత పౌరులందరినీ భారత రాజ్యాంగం యొక్క ఒక మౌలిక స్వరూపానికి, స్వభావానికి అనుగుణంగా నిలబెట్టడం కోసం, నడిపించడం కోసం కావాల్సినటువంటి ఒక మేధోపరమైనటువంటి ఆలోచన అక్షరబద్ధం చేసుకోవాల్సిన సందర్భం ఏర్పడింది. అట్లాంటి ఒక సందర్భాన్ని పరిగణలోకి తీసుకునే ఎందరో మహానుభావులు, విద్యావేత్తలు, అట్లాగే ముఖ్యంగా న్యాయ కోవిదులు, రాజకీయవేత్తలు శ్రమించి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమిస్తే మనం ఇవాళ భారత రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టుకొని పరిపాలన చేసుకోగలుగుతున్నాం. అయితే ఈ రిపబ్లికన్ స్టేట్ ఒక గణతంత్ర రాజ్యాంగ ఆవిర్భవించడానికి అవకాశం తీసుకున్నటువంటి సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా బహుశా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, ఈ దేశం యొక్క గౌరవాన్ని కాపాడుతున్నటువంటి మేధావులు, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకున్న ఆర్థికవేత్తలు, ఆ రకంగా అనేక రంగాల్లో వెలసిల్లినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ భారత రాజ్యాంగం గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం, విశ్లేషించుకోవాల్సిన అవసరాన్ని అందరూ గుర్తిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను అసలు భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం ఏమిటి, ఈ మధ్య కాలంలో చాలా సంవత్సరాల తర్వాత గత సంవత్సర కాలంగా భారత రాజకీయాలన్నీ కూడా భారత రాజ్యాంగం చుట్టూ జరుగుతున్నాయి. భారత రాజ్యాంగం గురించి మాట్లాడకుండా అటు అధికార పక్షం కానీ ఇటు ప్రతిపక్షాలు కానీ ఉండలేని ఒక సందర్భం. ఒక రకంగా ఈ గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా భారత రాజకీయాలన్నీ కూడా రాజ్యాంగం చుట్టూ జరగవలసినటువంటి అనివార్యత ఏర్పడ్డది. ఎందుకు ఈ అనివార్యత ఏర్పడ్డది అనేది ఒక అంశమైతే, అసలు భారత రాజ్యాంగం గురించి పదే పదే రాజకీయ నాయకులు, మేధావులు, బుద్ధిజీవులు ఇవాళ చర్చించవలసినటువంటి అనివార్యతలోకి ఎందుకు వచ్చినాయంటే, ప్రజారాశుల నుంచి ముఖ్యంగా కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో భాగస్వాములైనటువంటి అణగారిన సామాజిక సామాజిక వర్గాలకు సంబంధించిన పేద ప్రజలు, బుద్ధిజీవులు, బడుగు జీవులు ఇవాళ వాళ్ళ యొక్క గౌరవం కోసం, వ్యక్తిగత గౌరవం కోసం, వ్యక్తిత్వం కోసం ఒక రకమైనటువంటి స్వేచ్ఛాయుత జీవితాన్ని ఆశిస్తూ అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేయడం ద్వారా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు అనివార్యంగా రాజ్యాంగం గురించి మాట్లాడవలసిన అనివార్యత ఏర్పడ్డది. అయితే భారత రాజ్యాంగం అంటే ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే, భారత రాజ్యాంగం ఒక లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ప్రపంచంలో లిఖిత రాజకీయాల్లో అతిపెద్ద రాజ్యాంగం అని కూడా రాజకీయవేత్తలు వ్యాఖ్యానిస్తున్నారు. అది నిజం కూడా. మరి అంత సువిశాలమైన, అంత ఒక అన్ని అన్ని అంశాలని క్షుణ్ణంగా, సూక్ష్మంగా, స్థూలంగా ఎవ్రీ థింగ్ని అది డిస్కస్ చేసింది. అన్నిటిని కూడా చాలా చక్కగా రాసి పెట్టినారు. అయితే ఇప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అంటే సంపూర్ణమైనటువంటి అక్షరాస్యత లేకపోవడం వల్ల కావచ్చు, ప్రధానంగా పాలకులు భారత రాజ్యాంగానికి పరిచయం చేయడానికి కావలసినటువంటి ప్రణాళికలు రచించకపోవడం ద్వారా ఒక రకంగా భారత రాజ్యాంగాన్ని సామాన్య మానవుడికి పరిచయం చేయడంలో పాలకులు ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఒక రకంగా వాళ్ళు ఫెయిల్యూర్ అయినట్టే. అయినప్పటికీ ఈ సందర్భంగా ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ సందర్భంగా అసలు భారత రాజ్యాంగాన్ని మొత్తం మనం చదవకపోయినా, ప్రజలందరూ చదువుకునే అవకాశం ఇంకా రాజ్యం కల్పించలేదు. చదువుకున్న వాళ్ళు పూర్తిగా దాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఉండకపోవచ్చు. ఆ మొత్తం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక లక్షణాల యొక్క స్వరూపాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అని అంటే, మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు ఆ మొత్తం రాజ్యాంగం యొక్క దాని యొక్క సారాంశాన్ని ఒక్క పేజీలో బంధించినారు. దాన్నే మనము రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక అని అంటాం. ఇంగ్లీష్లో అయితే preamble of the Indian constitution అని అంటారు. దాంట్లో పొందుపరిచినటువంటి ఒక దాదాపు పది పదకొండు అంశాలను కనుక మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసి వాటికి ఆ యొక్క పదాలకు ఆ యొక్క ఆ భావాలకు ఉన్నటువంటి నిగూఢమైన అర్థం ఏందో అర్థమైతే బహుశా ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో మన సమాజం సాధించిన ప్రగతి ఇంకింత మరింత మెరుగైనటువంటి ప్రగతి సాధించడానికి అవకాశం ఉండేది. ఆ భారత రాజ్యాంగం యొక్క మౌలిక లక్షణాలు ఏమిటి అని కనుక మనం పరిశీలిస్తే ఈ సందర్భంగా వాటి మీద కొంత వివరణ ఇవ్వదలిసినాను ఈ వీడియో ద్వారా మిత్రులారా. భారత రాజ్యాంగం యొక్క మొదటి పేజీని మనం తిరిగేసి చూస్తే మొట్టమొదటిసారిగా మనకు కనబడేటువంటి మొదటి పేజీ ఏంటంటే దాని యొక్క ప్రణాళిక, దాని ప్రవేశిక. దాంట్లో భారత రాజ్యాంగంలో ఆ మొత్తం గ్రంథంలో ఆ మేధావులంతా ఆలోచించి రంగరించి వాళ్ళ ఆలోచనలన్నింటినీ మేధోమదనం చేసి వివరంగా రాసినటువంటి వివరాలు వాటి వాటి తాలూకు ఒక ఒక నమూనాను ఆ మొదటి పేజీలో వాళ్ళు పొందుపరిచినారు. వాటిలో ప్రధానంగా భారత రాజ్యాంగం యొక్క మౌలిక లక్షణాలు ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే మొట్టమొదటిసారిగా మనం కనబడేటువంటిది ఏంటంటే సర్వసత్తాక. సర్వసత్తాక అంటే సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్న దేశం. అంతకు ముందు ఈ దేశంలో అంటే భారతదేశం అనేటువంటి ఈ నైసర్గిక స్వరూపంలో, ఈ నైసర్గిక భూభాగంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ పరిపాలనా వ్యవస్థలో భాగస్వామ్యం లేదు. కేవలము గణరాజ్యాలు వర్ధిల్లినప్పుడు కొంతమేరకు తెగలు తెగలుగా చిన్న చిన్న సమూహాలుగా ఉండి వర్ధిల్లినటువంటి గణరాజ్యాలు ప్రాచీన భారత సమాజంలో వెలసిల్లినటువంటి ఆ కాస్త టైంని కనుక పక్కన పెడితే, అంటే బుద్ధుడు బుద్ధుడి యొక్క జ్ఞాన సిద్ధాంతం ద్వారా ప్రభావితమై వర్ధిల్లినటువంటి ఆ పదహారు జనపదాలు గణరాజ్యాలు పక్కన పెడితే, అంతకు ముందున్న సమాజం కావచ్చు, లేదా బౌద్ధం క్రమేణా క్షీణిస్తున్న దశలో మళ్ళీ అభివృద్ధి చెందిన రాజరిక వ్యవస్థల నుంచి మొదలుకొంటే ప్రాచీన కాలం, ఆ తర్వాత వచ్చినటువంటి బ్రిటిష్ కాలంలో ఆయా కాలాలలో ఈ దేశాన్ని పరిపాలించిన అటు రాజరిక వ్యవస్థ, మధ్యయుగ కాలంలో అనుభవంలోకి వచ్చినటువంటి భూస్వామ్య వ్యవస్థ, ఆధునిక ప్రారంభ దశలో వచ్చినటువంటి వలసవాద బ్రిటిష్ రాజ్యం, ఎక్కడ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అంటే ఆస్తి లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, కులం లేని వాళ్ళు, మతపరంగా భాషాపరంగా అల్పసంఖ్యాకులు ఉన్న వాళ్ళు, ఈ అందరి ప్రజలకు పాలనలో భాగస్వామ్యం లేనటువంటి ఒక పరిస్థితి దేశంలో ఉన్నమాట వాస్తవం. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక పరిమితులు ఉండవచ్చు కాక సమాజంలో ఉండేటువంటి ఒక అపరిపక్వత భావజాలాల ద్వారా కొంత ఇప్పటికీ ఈ దేశంలో పౌరులుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, కొంతమేరకు మత మైనారిటీలు, కొంతమేరకు భాషాపరంగా మైనారిటీలు ఉన్న వాళ్ళకి వాళ్ళ హక్కులకు కొంత ఆటంకం ఉన్నప్పటికీ చట్టం దృష్టిలో, రాజ్యం దృష్టిలో, రాజ్యాంగం దృష్టిలో పౌరులందరూ కూడా పరిపాలనలో స్వేచ్ఛాయుతంగా భాగస్వామ్యం తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. దాన్నే సర్వసత్తాక భారతదేశం అన్నారు. సర్వసత్తాక అంటే ఈ దేశంలో నివసించేటువంటి ప్రజలకు ఈ దేశం యొక్క సార్వభౌమాధికారం మీద వారికి పూర్తి హక్కు ఉంటుంది. అంటే ఈ దేశం మీద దేశం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా బయట ఉన్నటువంటి దేశాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ రకమైనటువంటి రాజకీయపరమైనటువంటి నిర్ణయాధికారంలో వాళ్ళ భాగస్వామ్యం లేకుండా ఉండడం. అంటే భారత సమాజంలో భాగస్థులైనటువంటి ప్రజలందరూ వాళ్ళకు కావలసినటువంటి అంతర్గత మరియు బహిర్గత రాజ్య వ్యవస్థ మీద పూర్తి పట్టు ఉండేటువంటి వ్యవస్థనే సర్వసత్తాక భారతదేశం అని అన్నారు. ఆ తర్వాత కాలంలో ప్రారంభంలో ప్రజాస్వామ్యం, సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామిక, గణతంత్ర రాజ్యం. అయితే ఈ సామ్యవాద, లౌకిక అనేటువంటి భావనలు భారత రాజ్యాంగ రచన జరుగుతున్నప్పుడు లౌకిక రాజ్యం అని రాయాలా వద్దా అనేటువంటి పెద్ద మేధోమదనమే జరిగింది. ప్రారంభ దశలో లౌకిక వ్యవస్థ, లౌకిక రాజ్యం అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే లౌకిక అంటే ఏమిటి? రాజ్యము అఫీషియల్గా, అధికారికంగా ఏ మత వ్యవస్థను కానీ ఏ మత విశ్వాసాలను కానీ గౌరవించడం కావచ్చు, ప్రత్యేకంగా వాటిని తక్కువ చేసి చూడడం అనేది ఉండకూడదు. ఒక రకంగా రాజ్యము రిలీజియస్ న్యూట్రాలిటీగా ఉండడము, మతపరమైన ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలలో రాజ్యం ఒక తటస్థ వైఖరిని నెరవేర్చడం, తటస్థ వైఖరిని కలిగి ఉండేటువంటి భావాన్నే లౌకిక రాజ్యం అని అంటాం. సామ్యవాద మరియు లౌకిక అనేటువంటి ఈ భావాలు తర్వాత కాలంలో దేశంలో వచ్చినటువంటి అనేక పరిణామాల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా దానిలో పొందుపరచడం జరిగింది. ప్రజాస్వామిక దేశం, అంతకుముందు ప్రజాస్వామ్యం అనేటువంటిది ఈ దేశంలో లేదు. ఎందుకు? ప్రజాస్వామ్యం అంటేనే రాజరిక వ్యవస్థకు ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థ. ప్రజలందరూ వాళ్ళ యొక్క రాజకీయ అభిప్రాయాలను వ్యక్తీకరించడానికి కావలసినటువంటి సంపూర్ణమైన స్వేచ్ఛ లేదు. ప్రాచీన కాలంలో కావచ్చు, మధ్యయుగ కాలంలో కావచ్చు, కొంతమంది రాజులు అశోకుడు లాంటి వాడు, లేదంటే బుద్ధుడి యొక్క ప్రభావితమైనటువంటి రాజులు ఉండి కొంతమేరకు ప్రజలకు కొంత మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చినప్పటికీ సంపూర్ణంగా ప్రజలందరికీ వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు వ్యక్తీకరించేటువంటి సంపూర్ణమైన స్వేచ్ఛ లేని కాలం. భూస్వామ్య వ్యవస్థలో అయితే ఒక రకంగా మొత్తం దేశంలో బానిస సమాజమే మనకు మనుగడలో ఉంది. ఆధునిక సమాజంలో బ్రిటిష్ రాజ్యంలో వాళ్ళు లిబరలిజం నుంచి వచ్చినప్పటికీ, వాళ్ళు లిబరలిస్టులు అయినప్పటికీ, వాళ్ళ దేశంలో వాళ్ళు ప్రజాస్వామ్య వ్యవస్థ నెలకొల్పుకున్నప్పటికీ వలస రాజ్యాంగం మన దేశంలో పౌరులందరికీ సమానమైన హక్కులు ఇవ్వలేదు కాబట్టి దాన్ని ప్రజాస్వామ్య వ్యవస్థ అని అనలేము. పంతొమ్మిది వందల యాభై తర్వాతనే ఈ దేశంలో నిజమైన ప్రజాస్వామ్య భావన మనకు పురుడు పోసుకున్నట్టు అర్థమవుతుంది. గణతంత్ర రాజ్యం అంటే ఏంది? రాజ్యాంగానికి లోబడి పరిపాలనా వ్యవస్థను మనం నెలకొల్పుకున్న రాజ్యం. రాజ్యాంగమే సుప్రీం. రాజులు రాజరికాల యొక్క భావనకు అంతం పలికిన రోజు. భూస్వామి కావచ్చు, లేదంటే కోట్లాది రూపాయలు ఉండవచ్చు, వందలాది ఎకరాల భూములు ఉండవచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, కులం పరంగా మొత్తం చాతుర్వర్ణ వ్యవస్థలో పైన ఉన్న వాళ్ళు కావచ్చు, కులంతో సంబంధం లేకుండా, ఆస్తితో సంబంధం లేకుండా, అవగాహనతో సంబంధం లేకుండా ఈ దేశ పౌరుడైతే సరిపోతుంది. ఈ దేశ పౌరుడుగా ఒక కోటీశ్వరుడికి మరియు మామూలు మనిషికి కూడా ఒకే విలువను ఆపాదించినటువంటి, బహుకరించినటువంటి ఈ సందర్భమే గణతంత్ర రాజ్యం. అట్లా సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్య వ్యవస్థగా ఏర్పడినటువంటి కాలం పంతొమ్మిది వందల యాభై అయితే, ఆ తర్వాత కాలంలో సామ్యవాద వ్యవస్థ, ప్రకృతి ప్రసాదించినటువంటి సహజ వనరులన్నీ కూడా ఒక నిర్దిష్ట భూభాగంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ భూమి, నీరు ఇలాంటి సహజ వనరులన్నీ ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, మానవ శ్రమదార సృష్టించబడ్డ సంపదలో కూడా సమాజంలో ఉన్నటువంటి పౌరులందరికీ వాళ్ళ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా సంపద కూడా పంపిణీ చేయబడాలని ఒక గొప్ప రాజకీయ భావనను పాశ్చాత్య నాగరికతలో కారల్ మార్క్స్ లాంటి వాళ్ళు దాన్ని నెలకొల్పితే, దానికి అనుగుణంగా సామ్యవాద వ్యవస్థ సమాజాన్ని సమానత్వం వైపు నడిపించేటువంటి ప్రయత్నము చేయడానికి ఒక ఆలోచన ఈ సామ్యవాదం. సామ్యవాద వ్యవస్థ, లౌకిక వ్యవస్థ, సర్వసత్తాక వ్యవస్థ, గణతంత్ర వ్యవస్థ మరియు ప్రజాస్వామిక వ్యవస్థ, ఇన్ని ఆధునిక భావాల యొక్క సమహారమే భారత రాజ్యాంగం. ఇందులో సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామిక, గణతంత్ర ఈ ఈ ఐదు అంశాలలో ప్రాచీన కాలంలో కొంతకాలం వరకు, ప్రాచీన కాల ప్రారంభ దశలో, ఆ తర్వాత కాలంలో గణరాజ్యాలు వర్ధిల్లినటువంటి ఆ కాలాన్ని మనం తీసి పక్కన పెడితే మిగతా కాలం అంతా కూడా ఈ భావాలకు అనుగుణంగా పరిపాలన వ్యవస్థ జరగలేదు. దాని యొక్క పర్యవసానమే ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, దాని యొక్క పర్యవసానం ద్వారానే ఈ దేశంలో అనేక సామాజిక అసమానతలు, ఈ దేశంలో స్త్రీల పట్ల ఒక రకమైనటువంటి చిన్న భావన, స్త్రీలను ఈ దేశంలో సమానమైన పౌరులుగా ఈ దేశం ఆవిష్కరించలేకపోయింది. అనేక ప్రయత్నాలు జరిగినాయి, సాంఘిక సంస్కరణలు జరిగినాయి, మత సంస్కరణలు జరిగినాయి, రాజకీయ సంస్కరణలు జరిగినాయి. కానీ రాజ్యము పనిగట్టుకొని బీదవాడి పక్కన, రాజ్యము బాధితుడి పక్కన నిలబడవలసిన బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థను నెలకొల్పింది మాత్రం పంతొమ్మిది వందల యాభై నుంచే అది అమల్లోకి వచ్చినట్టు మనం గమనించవచ్చు. అట్లాగే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇంకా అనేక మౌలిక అంశాలు ఏమిటనంటే సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయాన్ని అందించడము పాలకుల యొక్క ప్రాథమిక కర్తవ్యంగా రాజ్యాంగం నిర్దేశించింది. అంటే justice in socio economic political aspects. న్యాయం అనేది ఒక రంగంలో మాత్రమే కాదు, సాంఘిక వ్యవస్థలో, సామాజిక వ్యవస్థలో న్యాయాన్ని నెలకొల్పడానికి ప్రయత్నం చేయాలి పాలకుడు. అట్లాగే ఆర్థిక అసమానతలను తగ్గించుకుంటూ మెల్లమెల్లగా ఆర్థిక అసమానతలు తగ్గించి ఆర్థిక సమానత్వాన్ని పురికొల్పడం కోసం, దాన్ని స్థాపించడం కోసం పాలకులు పనిచేయాలని చెప్పేసి రాజ్యాంగం నిర్దేశిస్తుంది నిర్దేశిస్తుంది. అట్లాగే కొన్ని వేల సంవత్సరాలుగా అక్షరానికి, అధికారానికి, ఆయుధానికి దూరంగా పెట్టబడేటువంటి అశేష ప్రజలకు అధికారంలో భాగస్వామ్యం కూడా ఇవ్వాలని రాజ్యాంగం నిర్దేశిస్తుంది. అందుకనే ఆ తర్వాత స్వేచ్ఛ, freedom freedom in freedom of expression, విశ్వాసాన్ని కలిగి ఉండడం, ధర్మం పట్ల వాళ్లకు స్వేచ్ఛ, ఏ రకమైనటువంటి ధర్మాన్ని విశ్వసించాలి, ఏ రకమైనటువంటి ఆరాధన, మనిషి ఎంత శక్తివంతుడైనా సైన్స్లో, టెక్నాలజీలో అనేక పురోగతి సాధించిన ప్రతి మనిషి కూడా ప్రకృతి యొక్క బలం ముందు బలహీనుడే. ఆ రకంగా ప్రకృతి వ్యవస్థలో ఉండేటువంటి మానవ శక్తి, మానవ ఆలోచన శక్తి కంటే అతీతంగా ఉన్నటువంటి ఒక శక్తిని, ఒక అధి ఒక ఒక ఆరాధనను కలిగి ఉండేటువంటి వ్యవస్థనే మనకు మతం రూపంలో, ఆధ్యాత్మిక రూపంలో మనకు పరిచయం అయింది. అట్లా వాళ్ళ వాళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళు ఏ దేవుణ్ణి, ఏ దేవతను ఆరాధించాలి, నమ్మాలనే విశ్వాసంలో కూడా ప్రతి పౌరుడికి స్వేచ్ఛ ఉండాలని, అది మనకు స్వేచ్ఛాయుతమైనటువంటి ఆరాధన ధర్మం విషయంలో, విశ్వాసం విషయంలో, ఆలోచన విషయంలో, భావ ప్రకటన విషయంలో కూడా ఒక వ్యక్తి సమాజంలో తను నివసించిన కాలంలో జరుగుతున్నటువంటి, ప్రభావితం చేస్తున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అన్ని రంగాల పట్ల, అన్ని వ్యవస్థల్లో వస్తున్నటువంటి పరిణతిని, ప్రభావాన్ని ఆవిష్కరించి తనను తను వాటిపైన తన అభిప్రాయాన్ని వ్యక్తీకరించేటువంటి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండాలని భారత రాజ్యాంగం నిర్దేశిస్తుంది. అలాగే అంతస్తులలో, అవకాశాలలో సమానత్వాన్ని కూడా ఈ భారత రాజ్యాంగము కోరుకుంటుంది. ఆస్తులల్లో, అంతస్తులల్లో అంటే ప్రకృతి ప్రసాదించినటువంటి అన్ని సహజ వనరులు, ఈ నిర్దిష్ట భూభాగంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ అందుబాటులోకి రావడం కోసం ఒక ప్రయత్నం జరగాలని భారత రాజ్యాంగం నిర్దేశిస్తుంది. అవకాశాలలో సమానత్వం. అవకాశాలంటే మనిషి సహజ సిద్ధంగా తల్లి గర్భం నుంచి భూమి మీదకి వచ్చిన తర్వాత తనను తాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో సమాజము, రాజ్యము, కుటుంబ వ్యవస్థ నిరంతరము తనకు సహకరించాలని రాజ్యాంగం అన్యాపదంగా ఆదేశిస్తున్నది. అవకాశాల్లో సమానత్వం, అంతస్తుల్లో సమానత్వం అంటే అదే. అట్లా భారత రాజ్యాంగంలో అనేక అధికరణలు ఉన్నాయి. ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పదహారు, ఆర్టికల్ నలభై ఆరు ఇట్లాంటి అనేక అంశాలు ఆర్థిక వ్యవస్థలో, సామాజిక వ్యవస్థలో, విద్యారంగంలో, రాజకీయ వ్యవస్థలో మనుషులందరికీ సమాన అవకాశాలు అందించడానికి కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి ఒక నిర్దేశాన్ని అది నిర్దేశిస్తుంది. అంతేకాకుండా భారత రాజ్యాంగం యొక్క మరొక విశిష్టమైన లక్షణం ఏంటంటే వ్యక్తి గౌరవాన్ని కాపాడడం. వ్యక్తి గౌరవాన్ని కాపాడడం అంటే ప్రతి మనిషికి, ఆ మాటకొస్తే ఈ భూప్రపంచం మీదకి వచ్చినటువంటి ప్రతి జీవరాశికి గౌరవంగా, ఆత్మ గౌరవంగా బతకడానికి అవకాశం కల్పించాలి. ముఖ్యంగా మానవ సమాజంలో ఇతర చరాచర జీవులతో పోల్చుకుంటే మనిషి ఒక భిన్నమైన జాతి కాబట్టి, ఒక భిన్నమైనటువంటి ఒక ఆలోచన సరళిని అందిపుచ్చుకొని నడుస్తున్న ఒక జీవి కాబట్టి ఈ ఈ సమాజం, ఈ మానవ సమూహం, ఈ మానవ సమాజము ఆ సమాజంలో భాగస్థులైనటువంటి రకరకాల విశ్వాసాలను, రకరకాల నాగరికతలను, రకరకాల ఆలోచనలు కలిగినటువంటి ప్రతి మనిషికి తన తన యొక్క వ్యక్తిత్వాన్ని తను పెంపొందించుకోవడానికి అవకాశాలు కల్పించడమే కాకుండా ఏ వ్యక్తి ఇంకొక మరో వ్యక్తిని కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, భాషా పేరుతో కానీ, మరే ఇతర రకమైనటువంటి వాటితో కానీ కించపరచడానికి ఆస్కారం లేదు అని భారత రాజ్యాంగం చెప్తుంది. అందుకే భారత రాజ్యాంగంలో అంటరానితనాన్ని చట్టబద్ధంగా నిషేధించింది ఆర్టికల్ పదిహేడు ప్రకారం. భారత రాజ్యాంగంలో స్త్రీ పురుషుల విషయంలో కావచ్చు, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చి సమాజంలో ఎదుగుతున్నటువంటి ట్రాన్స్జెండర్ విషయంలో కూడా సమానత్వాన్ని, గౌరవాన్ని ప్రసాదించవలసిన అను గురుతర బాధ్యత ఈ సమాజానికి ఉందని చెప్పేసి భారత రాజ్యాంగము తనను తాను విస్తృతపరుచుకున్నటువంటి సందర్భం కూడా మనం గమనించవచ్చు. ఆ రకంగా సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పడం. సౌభ్రాతృత్వం అంటే సోదరాభావం. ఈ సోదరాభావాన్ని నెలకొల్పడం కోసం అసలు ఈ సౌభ్రాతృత్వం అనే భావాన్ని భారత రాజ్యాంగంలోకి తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో ఒక మౌలికమైన అంశంగా, ఒక లక్షణంగా చేర్చడంలో మాన్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి ఎంతో ఉంది. ఆ విషయాన్ని ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు నేను వివరంగా వివరిస్తాను. కానీ వ్యక్తి గౌరవాన్ని కాపాడము, సౌభ్రాతృత్వం అనే భావనని సమాజానికి పరిచయం చేసి, సమాజంలో అది సమాజం యొక్క మొత్తం బాధ్యత అని పరిచయం చేసి దానికి ముందుకు తీసుకుపోవడానికి కూడా భారత రాజ్యాంగము నిరంతరం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉందని నొక్కి చెప్తున్నటువంటి భారత రాజ్యాంగం యొక్క మౌలిక లక్ష్యం. మరీ ముఖ్యంగా జాతీయ సమైక్యత, నేషనల్ ఇంటిగ్రిటీ. అనేక భాషలు, అనేక కులాలు, అనేక సంస్కృతులు, అనేక ప్రాంతాలు, అనేక వైవిధ్యాలు, ఎంతో వైవిధ్యభరితమైన సమూహము భారత సమాజం. అయినప్పటికీ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే గత చరిత్రను చూస్తే ఈ అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలతో కూడుకున్న సమాజం వల్ల కావచ్చు, లేదా మొత్తం సమాజంలో ఉన్నటువంటి భిన్నత్వాన్ని అర్థం చేసుకోవడంలో లోపం వల్ల కావచ్చు, నిరంతరము ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో, ఆధునిక కాల ఆరంభ దశ నుంచి దాదాపు పదిహేడు శతాబ్దం, పంతొమ్మిదో శతాబ్దం, పద్దెనిమిదో శతాబ్దం వరకు కూడా ఈ దేశం వలస పాలకుల చేతిలో ఏదో రూపంలోకి వెళ్ళిపోయింది. దానికి గల కారణం ఏమిటంటే జాతీయ సమైక్యత భావన ఈ దేశంలో ఉండేటువంటి పౌరులందరూ పూర్తిగా దాన్ని నమ్మకపోవడం వల్ల, లేదా దాన్ని అర్థం చేసుకోకపోవడం వల్లనే వలస పాలనలోకి మనం వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ దేశం ఏ రూపంలోనైనా భారతేతర సమాజ యొక్క గుప్పిట్లోకి పోకుండా ఉండాలంటే జాతీయ సమైక్యత భావాన్ని పురికొల్పోవాల్సిన అవసరం ఉందని భారత రాజ్యాంగం నిర్దేశిస్తుంది. దీనికోసం భారత రాజ్యాంగం చాలా ప్రయత్నాలు చేసింది. లిఖితపూర్వకంగా రాయబడ్డది రాజ్యాంగం. ఇందులో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ఇట్లాంటి అనేక విభాగాలు, ప్రతి జాతికి కావాల్సినటువంటి మౌలికమైన రక్షణలు, ఉదాహరణకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలు, మత మైనార్టీల కోసం ప్రత్యేకమైనటువంటి వెసులుబాటును కల్పించింది. ఆ రకంగా ఈ దేశంలో ఉన్న వైవిధ్యాన్ని గౌరవిస్తూనే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక వైరుధ్యాలను మనం ఎలా వాటిని మనం అధిగమించవచ్చు, అధిగమించడానికి కావాల్సినటువంటి ప్రణాళికనే భారత రాజ్యాంగం. ఆ రకంగా భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాడు ఇలాంటి అనేక విస్తృతమైనటువంటి, మానవీయమైనటువంటి, ప్రజాస్వామికమైనటువంటి అనేక లక్షణాలను ప్రోధి చేసుకొని అదొక బుక్గా రూపొందించి ఈ సమాజానికి మనకు మనమే అర్పించుకున్నటువంటి ఒక గొప్ప రోజు గణతంత్ర రాజ్యం. అట్లాంటి ఇది అర్పించుకున్న తర్వాత అనేక ఒడిదుడుకులు, అనేక యుద్ధాలు, అనేక ఆర్థిక లోటుపాట్లు, అనేక సామాజిక వ్యవస్థల్లో వచ్చినటువంటి అమానవీయమైనటువంటి వ్యవస్థలు, హత్యలు, మానభంగాలు, కులపరంగా, మతపరంగా అనేక అనేక అంతర్గత భద్రతకు ప్రమాదం కలిగించిన అనేక అంశాలు ఉన్నప్పటికీ ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో భారతదేశం ఒక గణతంత్ర రాజ్యంగా నిలబడి ముందుకు పోతున్నందుకు సంతోషిస్తూనే, ఈ భారత రాజ్యాంగంలో నెలకొల్పినటువంటి, భారత రాజ్యాంగంలో ఆలోచన పరంగా, భావాల పరంగా ఉన్నటువంటి ఈ అత్యున్నతమైన భావాలను, సిద్ధాంతాలను, ఆలోచనలను ఇంకా భారత సమాజం, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు వాటిని ప్రాపర్గా అర్థం చేసుకొని, వాటిని ప్రాపర్గా మన జీవితంలో వాటిని మనము భాగం చేసుకొని, మనకు మనము భారతదేశంలో మనం బతుకున్నంత కాలం ఈ విలువలకు అనుగుణంగా కనుక బతకడానికి ప్రయత్నం చేస్తే ఈ దేశం తప్పకుండా అనతి కాలంలోనే ప్రపంచ రాజకీయ చిత్రపటంలో ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడంలో ముందున్న దేశంగా, గణతంత్రాన్ని కాపాడడంలో ముందున్న దేశంగా, స్వేచ్ఛను, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని, జాతీయ సమైక్యతను ప్రపంచానికి పరిచయం చేయడంలో ముందున్న దేశంగా వెలసిల్లుతుందని, అలా వెలసిల్లడానికి ఈ దేశ పౌరులుగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా సెలవు. Thank you.